ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకొని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈరోజు announcement of House of Parliament elections మీద అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దీని అర్థం ఏమిటంటే తక్షణమే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది. ఇందులో భాగంగా ఇరవై నాలుగు గంటల లోపు ప్రభుత్వ కార్యాలయాలు కానీ భవనాల్లో కానీ ఎటువంటి అధికారిక ప్రచారానికి సంబంధించిన లేక రిలేటెడ్ ఏమైనా పోస్టర్స్ కానీ ఫ్లెక్సీస్ కానీ ఏమున్నా కానీ తక్షణమే తొలగించబడును. అలాగే నలభై ఎనిమిది గంటల లోపు పబ్లిక్ బిల్డింగ్స్ జిల్లాలోని రాజకీయ సంబంధిత కార్యక్రమాలుగా పోస్టర్లు కానీ విగ్రహాలు కానీ గోడలు కానీ వాటిపై రాతలు అవన్నీ కూడా తొలగించబడతాయి. డెబ్బై రెండు గంటల్లోపు జిల్లాలోని ప్రైవేట్ భవనాల గోడలపైన భవన యజమాని యొక్క అనుమతి లేని ప్రచార సంబంధిత రాతలు తొలగించబడును మరి దాని మీద చర్యలు కూడా తీసుకొనబడును. ఆ సంబంధిత constituency assistant returning officers, so ఈరోజు అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్గా మూడు కాన్స్టిట్యున్సీస్ మన జనగాం జిల్లాలో ఉన్నాయి. ఒకటి జనగాం కాన్స్టిట్యున్సీకి అడిషనల్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ జనగాం ఉన్నారు. అండ్ పాలకుర్తికి అడిషనల్ రిటర్నింగ్ ఆఫీసర్గా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ ఉన్నారు. అండ్ ఘన్పూర్కి R D O Ghanpur additional assistant returning ఆఫీసర్గా ఉన్నారు. సో మీకు ఏ పర్మిషన్ కావాలన్నా కానీ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా Suvidha app, government of sorry Election Commission of India ద్వారా సువిధ యాప్ ఉంది, అందులో మీరు పర్మిషన్స్ కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే కలెక్టర్ కార్యాలయంలో కూడా ఈరోజు నుంచి ఇరవై నాలుగు twenty four by seven communication control room, nineteen fifty toll free number, M C M C team, social media team అందుబాటులో ఉంటాయి. సో పటిష్టంగా వాటిని కూడా అమలు చేయడానికి ప్రక్రియ ప్రారంభించడం జరుగుతుంది. తక్షణమే జిల్లాలోని మూడు నియోజకవర్గాలు పా పాలకుర్తి, జనగాం మరియు ఘన్పూర్ వాట్ మూడు నియోజకవర్గాల్లో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుంది కాబట్టి వాటికి surveillance teams, flying squad, static surveillance team, video surveillance team, video viewing team మరియు ఎక్స్పెండిచర్ అబ్జర్వింగ్ టీమ్స్ కూడా ఉంటారు. సో వీరు ఆ నియోజకవర్గాల్లో జరిగే ఎనీ ఇన్సిడెంట్ కానీ ఏమైనా సరే ఇవన్నీ కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేవి స్టేషన్ అయి ఉంటాయి కాబట్టి అన్నీ కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నికలు షెడ్యూల్ ప్రకారము date of issue of gazette notification ఈరోజు announcement of press notification sixteenth March twenty twenty four. Issue of notification so Warangal constituency కింద రెండు కాన్స్ రెండు నియోజకవర్గాలు ఉన్నాయి, ఒకటి ఘన్పూర్, ఇంకొకటి పాలకుర్తి. అండ్ మరియు యాదాద్రి భువనగిరి కింద జనగాం కాన్స్టిట్యున్సీ ఉంది కాబట్టి so issue of notification eighteenth April twenty twenty four, last date for filing nomination twenty fifth April twenty twenty four, scrutiny of nomination nominations పరిశీలన twenty sixth April twenty twenty four, last date for withdrawal of nominations twenty nine April twenty twenty four, date of poll polling తేదీ పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. Date of counting of votes fourth June twenty twenty four ఉంటుంది.
Date before which the election shall be completed. అనివార్య కారణాలు కానీ అటు ఇటు అయినా కానీ ఆలస్యమైనా కానీ final date of completion of the total entire process అనేది sixth June twenty twenty four క్రియ జరుగుతుంది కాబట్టి సో ఈ షెడ్యూల్ ప్రకారం ఎలక్షన్స్ అనేవి మన జిల్లాలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం మన జిల్లాలో మూడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. సో ఓటర్ వివరాలు కూడా ఫోర్టీన్ భువన భువనగిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కింద నైంటీ ఎయిట్ జనగాంలో రెండు వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మేల్ లక్ష పంతొమ్మిది వేల నాలుగు మెంబర్స్, ఫీమేల్ లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై ఒకటి మెంబర్స్, ట్రాన్స్జెండర్స్ తొమ్మిది, ఇలా టోటల్ రెండు లక్షల నలభై ఒకటి వేల ఐదు వందల తొంభై నాలుగు ఓటర్స్ ఉన్నారు. సర్వీస్ ఓటర్స్ నూట ముప్పై ఒకటి అండ్ ఎన్ఆర్ఐ ఎలక్టర్స్ ఏడుగురు. అలాగే వరంగల్ కాన్స్టిట్యున్సీ కింద ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో పోలింగ్ స్టేషన్స్ రెండు వందల తొంభై ఉన్నాయి. మేల్ లక్ష ఇరవై నాలుగు వేల ఏడు వందల అరవై తొమ్మిది మెంబర్స్ ఉన్నారు. ఫీమేల్ లక్ష ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రెండు ఓటర్స్ ఉన్నారు. ట్రాన్స్జెండర్స్ ఇద్దరు. టోటల్ రెండు లక్షల యాభై మూడు వేల యాభై మూడు ఓటర్స్ వరంగల్ ఎస్సీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలోని ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ కింద వస్తారు. సర్వీస్ ఓటర్స్ నూట అరవై తొమ్మిది మరియు ఎన్ఆర్ఐ ఎలక్టర్స్ పది మంది ఉన్నారు. అలాగే పాలకుర్తి వరంగల్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది కాబట్టి రెండు వందల తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్స్, లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై రెండు మేల్, లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు ఫీమేల్, ట్రాన్స్జెండర్స్ పదమూడు, టోటల్ రెండు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల అరవై ఒకటి టోటల్ ఓటర్స్ ఉన్నారు. అందులో service voters one forty four and N R I voters five. So total మన జనగాం జిల్లాలో ఎనిమిది వందల అరవై ఒకటి polling stations, almost total voters ఏడు లక్షల నలభై తొమ్మిది వేల ఒక వంద ఎనిమిది ఓటర్స్ ఉన్నారు. ఎయిటీ ప్లస్ ఓటర్స్ ప్రజెంట్ పదమూడు వేల తొమ్మిది వందల మూడు ఓటర్స్ జనగాం మొత్తం జిల్లాలో ఉన్నారు. అండ్ పీడబ్ల్యూడి ఓటర్స్ లక్ష అరవై ఐదు వేల ఇరవై మూడు ఓటర్స్ ఉన్నారు. సో ప్రజెంట్ ఎన్నికల కమిషన్ గైడ్లైన్ ప్రకారము హోమ్ ఓటింగ్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎనభై ఇంతకుముందు పార్లమెంట్ ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్కి ఎనభై ప్లస్ ఉండేది, ఇప్పుడు ఎనభై ఐదు plus eighty five years and above ఉన్న వాళ్ళకి ఈ యొక్క హోమ్ ఓటింగ్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి రేపటి నుంచి ఫామ్ ట్వెల్వ్ డి బిఎల్ఓస్ ద్వారా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఫామ్ ట్వెల్వ్ డి ఎవరైతే మాకు సమర్పిస్తారో వాళ్ళకి హోమ్ ఓటింగ్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పీడబ్ల్యూడి ఓటర్స్ కూడా ఉన్నారు, పదహారు వేల ఐదు వందల ఇరవై మూడు మంది ఓటర్స్ జిల్లాలో ఉన్నారు. One nine five zero call సెంటర్కి కాల్ చేయొచ్చు. సి విజిల్ యాప్లో అయితే సి విజిల్ యాప్ అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Model code of conduct guidelines ప్రకారం ఏమైనా వైలేషన్స్ ఉన్నా, ఎవరైనా పొలిటికల్ పార్టీస్ కానీ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ ఎవరైనా సరే వేరే వేరే ఎంసీసీ వైలేషన్స్ చేస్తున్నారు అనుకుంటే కంపల్సరీగా సి విజిల్ యాప్లో అప్లికేషన్ దానిలో కనుక మీరు కంప్లైంట్ రేజ్ చేస్తే దాన్ని అనానిమస్గా కూడా రేజ్ చేయొచ్చు. At the same time login ఐడితో కూడా రేజ్ చేయొచ్చు. కాబట్టి దానికి వెంటనే సొల్యూషన్ కూడా వెంటనే దానిలో రిడ్రెస్ చేయడం జరుగుతుంది. అలాగే Suvidha app Election Commission of India ద్వారా ఉంది. సో అందులో కూడా పర్మిషన్స్ మీరు అప్లై చేసుకోవచ్చు. దాన్ని కూడా అకౌంట్ లాగిన్ క్రియేట్ చేసుకుంటే ఇమీడియట్గా మీకు క్యాంపెయినింగ్కి పర్మిషన్ తీసుకోవచ్చు, అలాగే వెహికల్స్ కూడా పర్మిషన్ తీసుకోవచ్చు. సో ఇలా స్టేటస్ ఆఫ్ పర్మిషన్స్ కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అండ్ ఎన్కోర్ ప్రకారం మీరు క్యాండిడేట్ యొక్క నామినేషన్ ముందే ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా నామినేషన్ ఫామ్ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే పోల్ డే రోజు voter turnout app, booth app అవి కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. So present assistant expenditure observers మూడు కాన్స్టిట్యున్సీస్కి, జనగాంలో రెండు అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ ఉన్నారు, ఘన్పూర్లో ఒకరు, అండ్ పాలకుర్తి ఒక టీం అనేది డిప్లాయ్ చేయడం జరుగుతుంది. సెక్టర్ ఆఫీసర్స్ ప్రస్తుతం ప్రజెంట్ ఉన్న గైడ్లైన్స్ ప్రకారము ప్రతి సెక్టర్ ఆఫీసర్స్కి పన్నెండు పోలింగ్ స్టేషన్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది కాబట్టి సో ముప్పై రెండు జనగాంలో, ఘన్పూర్లో ముప్పై ఐదు, పాలకుర్తిలో ముప్పై ఆరు ఇలా సెక్టర్ ఆఫీసర్స్ పెట్టడం జరిగింది. అండ్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఆరు నుంచి ఏడు రిజర్వ్ కూడా మేము సెక్టర్ ఆఫీసర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్లయింగ్ స్క్వాడ్స్ మూడు టీమ్స్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటారు ప్రతి కాన్స్టిట్యున్సీకి. స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ మూడు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఉంటారు. విఎస్టీ ఒక టీం ఉంటారు, వీడియో వీవింగ్ టీమ్స్ కూడా ఒకరు ఉంటారు. అండ్ జిల్లాలో ఎక్కడైనా సరే డబ్బులు కానీ క్యాష్ కానీ ఏమైనా సీజ్ చేస్తే దానికి గైడ్లైన్స్ ఫామ్ చేయడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అనేది ఒకటి ఫామ్ చేయడం జరిగింది. జెడ్పీ సీఈఓ గారు ఉంటారు, డిఆర్డిఓ జెడ్పీ సీఈఓ గారు కూడా ఉంటారు దాంట్లో. సో పది లక్షల లోపు ఉంటే జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో సరైన ఆధారాలు కనుక ఇస్తే వెంటనే దాని బేసిస్ మీద కమిటీ డిసిషన్ బేసిస్ మీద మనీ అనేది రిటర్న్ చేయడం జరుగుతుంది after examining the proper receipts. If it is more than ten lakhs ten lakhs కనుక ఎక్కువ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ కూడా అవన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. సో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన ఏదైతే ప్రూఫ్స్ ప్రకారం అక్కడ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. So M C M C model code of conduct ఈరోజు నుంచి అమల్లో ఉంది కాబట్టి దయచేసి ప్రజలు కానీ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా దీన్ని అందరూ కూడా పరిగణలో తీసుకుంటారని భావిస్తున్నాము. సో జిల్లా యంత్రాంగం అందరూ కూడా ట్రైనింగ్స్ కానీ అవన్నీ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఈవీఎంస్ ట్రైనింగ్ కూడా, ఈవీఎంస్ కమిషనింగ్ కూడా ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ట్రైనింగ్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో పొలిటికల్ పార్టీస్ కానీ మీడియా అందరూ కూడా ఈ యొక్క ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి అందరూ కూడా ఎలక్షన్ నియమావళి గైడ్లైన్స్ రూల్స్ అందరూ కూడా పాటించాలని జిల్లా యంత్రాంగం తరపున మేము అందరినీ కూడా కోరుతున్నాం. Thank you. Agencies వేరే జిల్లాల్లో కూడా ఉన్నాయి కాబట్టి సో వాళ్ళు యొక్క పరిధి అనేది మన జిల్లా కాకుండా ఆ కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే జిల్లాలో ఉన్న మండల్స్ కూడా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ ఇష్యూస్ అవన్నీ కూడా ఆ కరస్పాండింగ్ డిఓస్ దగ్గర ఉంటాయి. సో మీరు కనుక వరంగల్లో పాలకుర్తి రిలేటెడ్ మండల్ ఏదైతే అక్కడ ఉన్న ఏమైనా ఇష్యూస్ రేజ్ చేయాలంటే అక్కడున్న డిఓకి రేజ్ చేయాల్సి వస్తుంది. సో నా జనగాం మన జనగాం పరిధిలో ఉన్న ఏమైనా issues for this constituency raise చేయాలంటే DO దగ్గర, DO of Jangaon నేను ఉన్నాను కాబట్టి నాకు రేజ్ చేయొచ్చు.